హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఏంటా మంచి వీడియో అంటారా? చూడండి <laughs> ఎంత బాగా వచ్చిందంటే రెడ్ లెట్యూస్ గ్రీన్ లెట్యూస్ కాంబినేషన్గా పెట్టాను. దీనిలోని ఇదిగోండి ఈ పైప్ అనమాట. ఈ పైపు దీన్ని చక్క కింద హోల్స్ పెట్టి పైన ఈ విధంగా కట్ చేసి దీనిలో నేను సీడ్స్ వేసాను. చూసారు ఇదంతా మీరు చక్కగా దీన్ని నేను సీడ్స్ వేయడం చూశారు. ఎంత బాగా వచ్చింది చూడండి ఇదంతా ఒకసారి, ఎంత బాగుంది కదా. వర్షాలకి కొంచెం ఇలా వేలాడిపోతూ ఉందన్నమాట. చక్కగా వంకి వంకిలుగా అందంగా ఎంత అందంగా ఉందంటే ఎంత బాగుందో చూడండి ఒకసారి, ఎంత అందంగా ఉంది కదా. కలర్ కాంబినేషన్తో green and light green, maroon, ఇంకా డార్క్గా ఉండేదండి. ఇదిగోండి ఇంత డార్క్గా ఉండేది, కానీ వర్షాలకు నీరు ఎక్కువ అయిపోవడాన్నో మరి ఏమో, వర్షాలకు మరి మనం ఏం చేయలేం కదండి. ఇంత బాగుందనమాట. హ్యాపీగా దీన్ని విత్తనం పెట్టినప్పుడు కూడా మీకు సాయిల్ మిక్స్ చూపించాను. విత్తనం పెట్టినప్పుడు చూసాను. దీన్ని లెట్యూస్ అంటారండి. Lettuce 2 colours, green red. అది విత్తనం పెట్టాను. ఇన్ని చక్క నెల రోజులు ఎంత పెరిగి ఆకుకూర ఎంత బాగా దట్టంగా అసలు పైపు కూడా కనిపించకుండా ఇలా గాలిలో వేలాడుతున్నట్టు కనిపిస్తుంది కదా. ఇంకా మన కింద నేను టెర్రస్ మీద పెట్టలేదు కుండి. మనకి టెర్రస్ మీద అన్ని కుండీల్లోనే పెట్టాలి అంటే ప్లేస్ సరిపోదండి. ఇది మా సోలారు, దానికి ఇలాగ ఐరన్ జీ వైర్తోని నేనైతే ఇది జీ వైర్తోని ఈ పైప్ని ఈ విధంగా సెట్ చేసుకున్నాను. సెట్ చేసుకునేసరికి ఇంత ఆకుకూర అసలు స్లాబ్ మీద ఒక కుండీ కూడా పెట్టకుండానే అరేంజ్ చేసుకోగలిగాం కదా. అంటే అందరికీ సోలార్ ఉండదు. అలాగే మీ గార్డెన్లో ఏమైనా రాడ్స్ అవి ఉన్నా కూడా ఇలా హ్యాంగ్ చేసుకుంటూ మంచిగా ఆకుకూరలు పెంచుకోవచ్చు. మా పుదీనా ఏంటి, ఆకుకూరలు ఏంటి, పాలకూరలు ఏంటి, ఇలా అది ఏదైనా కూడా ఎక్కువ నాకు పీవీసీ పైపుల్లోనే ఎక్కువ కనిపిస్తుంది మీకు చూడండి. ఎందుకంటే నాది టవర్ లాగా కూల్ డ్రింక్ బాటిల్ ఇలా హ్యాంగింగ్స్తో అన్ని రకాలుగా చేసుకుంటూ ఆకుకూరల మీద నేను ఎప్పుడు కూడా టబ్బు పెట్టడం లేదు. అక్కడ ఒక ప్లేస్ మరో మొక్కకు వినియోగించుకోవడం కోసం అనేసి ఆ విధంగా నేనైతే పెట్టుకుంటున్నాను. ఫ్రెండ్స్ ఇదైతే మాత్రం హార్వెస్ట్కి రెడీగానే ఉంది, కానీ ఇంకా పెరుగుద్దండి. ఇది ఇంకా పెరుగుద్ది, చాలా చాలా బాగుంటుంది. అయితే ఇది ఎందుకంటే నేను డైరెక్ట్గా కూడా తినేవచ్చండి. ఈ ఆకుకూరని మనం పప్పులో వేసుకోవచ్చు. ఇంకా దీన్ని సలాడ్స్లో సన్నగా తరిగేసి అన్ని ఇంకా కూరగాయ ముక్కలు వేసుకొని తింటాం కదా, అలా దానిలో వేసుకొని కూడా తినొచ్చు. మురి మిక్చర్లు అవి చేసుకుంటూ వాటిలో వేసుకొని తినొచ్చు. ఇదేంటంటే పిజ్జా బర్గర్స్లోని మనకు ఒక ఆకుకూర పెట్టిస్తాడు మధ్యలో, పైన కింద బ్రెడ్ మధ్యలో ఆ సలాడ్స్ ఉంటాయి కదా, దానిలో వాడేది ఈ ఆకుకూరేనండి. ఇలా ఈ లెట్యూస్ని ఇందులో రెండు కలర్స్ అన్నాను కదా, గ్రీన్ కలర్లో కనిపిస్తుంది ఒకటి, మెరూన్ కలర్లో కనిపించేది ఒకటి అనమాట. రెండు రకాలు ఉన్నాయి. నాకైతే మాత్రం కాంబినేషన్ వచ్చిందండి చక్కగాను. ఒకే మొక్కకి రెండు కలర్స్ కూడా వచ్చేసినాయి. నేనైతే పెట్టడం రెండు విత్తనాలు పెట్టాను నేను. ఆ పెట్టినప్పుడు కూడా మీకు చూపించాను ఆ వీడియో. మీకు రెగ్యులర్గా నా వీడియోలు చూసే వాళ్ళకైతే మాత్రం మా గార్డెన్లో జరిగే ప్రతి విషయం మీకు తెలిసిపోతూ ఉంటుంది అనమాట. ఇలా చక్కగా మనం పెంచుకోవడం హ్యాపీగా ఉంది కదా. ఇదైతే మనకి అసలు మన ఆంధ్ర మాకు విజయనగరంలో అయితే దొరికేది కాదు, కానీ మనకు మిద్దె తోటదారులు ఉండడం వల్ల ఇలాంటి ఆహారాన్ని అయితే మనం మంచిగా తినబోతున్నాం. మరోసారి చూస్తారా రండి, ఎంత అందంగా ఉందో మరొకసారి చూసిద్దాం చక్కగాను. ఎంత పైపులో నేనండి ఎంత బాగుందంటే మీరు ఇలా ఒకసారి చూడండి. చిన్న పైప్ ఇది, ఇదిగోండి అటు ఇటు మధ్యలో సన్నగా కట్ చేసేసి ఈ విధంగా అయితే దీన్ని హ్యాంగ్ చేసుకొని పెట్టుకోవడం జరిగింది. ఇప్పుడు ఇంత ఆకుకూర వచ్చింది. దీనిలో కొత్తిమీర ఏంటి, మెంతికూర ఏంటి అన్నీ కూడా ఇలాగా. ఇదిగోండి పైప్ సైజు మీరు కరెక్ట్గా చూడాలనుకుంటే ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇదిగో తక్కువ ఉంది కాబట్టి ఇదిగోండి ఇలా అనమాట. ఎంత బాగుంది కదా ఫ్రెండ్స్. కానీ ఇప్పుడు దీన్ని హార్వెస్ట్ మాత్రం చేయడం లేదు, ఇంకోటి రెడీగా ఉంది. ఎందుకు అంటే మనకి ఇప్పుడు ఇది ఇంకో రోజు ఆపేసినా పర్వాలేదు, పాడవదు. కానీ ఇంకా పాలకూర అవన్నీ మాత్రం రెడీగా ఉన్నాయి. నేను మళ్ళీ ఇప్పుడు మీకు ఆ హార్వెస్ట్లోకి వెళ్ళిపోదాం. ఇంకా మనకి ఫ్రెండ్స్ కూడా గార్డెన్ విజిటర్స్ డైలీ ఉంటారు కదా, మన గార్డెన్ విజిట్ చేయడం, కొన్ని మొక్కలు ఏమైనా కావాలంటే పట్టుకెళ్ళడం, తర్వాత ఇక్కడ ఏమైనా ఎలా చేస్తున్నారు ఏంటని నేర్చుకోవడం, ఇలాంటి విషయాలన్నిటి మీద రోజు నాకు విజిటర్స్ వస్తూ ఉంటారు. అందుకు ఇప్పుడు వాళ్ళకి ఒకసారి మన గార్డెన్ చూపించి మనం ఒకసారి నేను హార్వెస్ట్ కూడా చూపిస్తాను.
ఇంకెందుకు ఆలస్యం, చక్కగా హార్వెస్ట్లోకి వచ్చేద్దాం. ఇక్కడ ఇంతకీ పాలకూర అండి, ఇప్పుడు మంచిగా హార్వెస్ట్ చేయబోతున్నాను. ఎందుకంటే చూస్తారు కదా, ఇక్కడ మల్బరీ డ్రమ్ములో పెట్టాను, లాంగ్ మల్బరీ. అది చక్కగా క్రాప్ అయితే స్టార్ట్ అయ్యింది, కొమ్మలతో తెచ్చిందనమాట. అది మంచిగా వచ్చింది కదా. అలాగే అందులో 2 విత్తనాలు పడేసానండి. ఏది మన పాలకూర. ఎక్కడ మొక్క పక్కన కొంచెం మట్టి ప్లేస్ కనిపించిన చెయ్యి ఊరుకోదు కదా, ఏదో ఒక విత్తనం పెట్టేస్తాం. ఆ డ్రమ్లో అన్నీ కలిసిమెలిసి ఉంటాయని మీరు ప్రతి వీడియోలో చూస్తూనే ఉన్నారు. పెద్ద మొక్కల పక్కన ఆకుకూరలు పెట్టుకోవచ్చండి, మరో పెద్ద మొక్కలు పెట్టకూడదు. పళ్ళ మొక్క దగ్గర మరో పళ్ళ మొక్క పెట్టకూడదు. కానీ ఈ విధంగా ఆకుకూరలు పెట్టుకోవచ్చు, చిన్న మా పూల మొక్కలు ఏమైనా పెట్టుకోవచ్చు అని చెప్తూ ఉంటాను కదా ఎప్పుడూను. చాలా పెద్ద పెద్ద ఆకులతో బాగా వచ్చిందండి. అంటే మనం ఇచ్చే పోషకాలను బట్టే కదా ఏదైనా కూడాను. వీక్లీ వన్స్ ఏదో ఒకటి ఇస్తూ ఉంటే అలా వస్తూ ఉంటుంది. అలాగే ఇంకెక్కడెక్కడ ఉందో మొత్తం ఒకసారి ఒక రౌండ్ తిరిగేద్దామండి గార్డెన్లోని. గార్డెన్ అంతా తిరుగుతూ ఉంటే మనకి ఏవోటి కనిపిస్తూనే ఉంటాయి కదా. ఇక్కడైతే మంచిగా చుక్కకూర ఉందన్నమాట. చుక్కకూర ఇది టమాటాలు మొక్కలు పెట్టిన టబ్బు, ఆ పక్కన కొంచెం చుక్కకూర విత్తనాలు పెట్టేశాను. ఈ విత్తనాలు పెట్టడం కూడా మీకు చూపించాను కదండి. ఎక్కువ లోతు పెట్టక్కర్లేదు, వేలుతో చిన్న రంధ్రం చేసి అలా పెట్టేశాను విత్తనాలు. మంచిగా వచ్చింది, చాలా పొడవుగా కూడా పెరిగిందండి. ఇప్పుడు ఇది నేను రెండోసారి మూడోసారి ఇవన్నీ హార్వెస్ట్ చేసుకోవడం. ప్రతిసారి మనం విత్తనం పెట్టక్కర్ లేకుండా ఇలా పైపైన మనం కొమ్మలు రెమ్మలు ఆకులు తెంపేసుకుంటూ ఉంటే కింద ఉన్నది మళ్ళీ ఆకులు వచ్చేస్తూ ఉంటుంది అనమాట. ఈ లైన్లో మంచిగా చుక్కకూర దొరికింది. అలాగే ఇక్కడ చూసారా చామంతి మొక్క, చిన్న బాల చామంతి అని చిన్న షార్ట్ వీడియోలో చెప్పాను కదా, ఎంత ముద్దుగా క్యూట్గా చిన్న దాంట్లో కూడా చిన్న మొక్కకే పూలు వచ్చేసినాయి కదా. భలే భలే సరదా సరదాగా అనిపిస్తుంది మాకు ఇలాంటివన్నీ చూస్తున్నప్పుడు. సృష్టిలో వింతలు అంటాను అంటే అన్నీ మాత్రం. ఇక్కడ టమాటో అయితే మంచిగా పూత కాస్త రెడీగా ఉందండి. కానీ ఏంటి వర్షానికి వాటరింగ్ ఎక్కువైపోతుంది, అసలు ఏంటా అని బెంగేసేస్తుంది ఓ పక్క. అలాగే ఈ టమాటా మొక్క మొదటన కొంచెం మట్టి ప్లేస్ ఉంటే అందులో కూడా చుక్కకూర విత్తనాలు మరి కొంచెం పెట్టాను. ఇది కూడా మంచిగా జర్మేషన్ అయిపోయి మనకి ఆకుకూర అయితే రెడీ అయింది. చుక్కకూర అనగానే మనకు నోరు ఊరుద్ది, ఎందుకంటే కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి చక్క పుల్ల పుల్లగా ఉంటుంది. మిగతాది పాలకూర నార్మల్ మంచి టేస్ట్లో ఉంటుందన్నమాట.
అలాగే ఇక్కడ చూసారు బూడిద గుమ్మడి మంచిగా పెరిగింది. దీన్ని కూడా నెక్స్ట్ హార్వెస్ట్ చేయాలి. ఒకటే ఒకటి వచ్చింది. అలాగే ఇప్పుడు చెప్పాను కదండి, నేను నా ఆకుకూరలన్నీ పైపుల్లోనే ఉంటాయండి, పెద్దగా ప్రత్యేకంగా టబ్బు పెట్టను, టెర్రస్ మీద ప్లేస్ తక్కువ కాబట్టి అనేసి. అందులో ఇదొకటి మీరు ప్రతి వీడియోలో మీరు చూస్తూనే ఉంటారు. ఇందులో పాలకూర చుక్కకూర కూడా పెట్టాను. పెడితే మంచిగా చుక్కకూర చూడు మొన్న మొన్నే కోసాను, మళ్ళీ ఎంత ఆకు వచ్చిందో. అది ఎంత లేతదైతే ఉంటుందండి టేస్టు, అసలు ఉట్టి కూర అలా వేయించుకున్నా కూడా కమ్మగా ఉంటుందన్నమాట, అంత చక్కగా ఉంటుంది. ఈ చుక్కకూర మాత్రం కొమ్మలతో తెంపుకోవచ్చు. పాలకూర కొమ్మలే ఉండవండి, ఆకులే ఉంటాయి. కానీ చుక్కకూర కొంచెం స్టెమ్ లాగా వస్తుంది అనమాట, వచ్చి అలా పెరుగుతూ ఉంటుంది. ఆ కాండంతో కలిపి మనం మంచిగా కూర చేసుకోవచ్చు. ఒక్కొక్క విత్తనం మరి మహిమో ఏంటో కానండి, ఎంత కోస్తున్నా అంత వస్తూనే ఉంటుంది ఎక్కువ రోజులు. కొన్ని ఉన్నాయంటే మనకి 1-2 సార్లతో పోతూ ఉంటాయి. ఇవన్నీ కూడా మామూలే, పోతుంటే మళ్ళీ పెట్టుకోవడమే తప్ప ఎందుకు ఇలా అయింది ఎందుకు ఇలా అయింది అని మాత్రం బాధపడకండి. చక్కగా టకా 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 నేనైతే మాత్రం ఎప్పుడు ఏది రెడీగా ఉంటే అది హార్వెస్ట్ చేసుకోవడం, మంచిగా మీతో కబుర్లు చెప్పుకోవడం, మంచిగా హ్యాపీగా ఇవన్నీ రెసిపీస్ చేసుకోవడం అనమాట. ఇక్కడ కొంచెం పాలకూర ఉంది, పెద్ద పెద్ద ఆకులతో ఎంత చిన్న పాకెట్లో గుప్పిడి మట్టి పట్టే పాకెట్ అండి అది, దానిలో ఎంత బాగా వస్తుందో ఆశ్చర్యం ఇవన్నీ కూడాను. అందుకనే నేనేం చెప్తానంటే, నేను ఎప్పుడు మొక్కలకి ఏమేమి ఇస్తున్నానో, ఏ లిక్విడ్స్ ఇస్తున్నానో మీకు చూపించే ఇస్తున్నాను కాబట్టి మీరు తప్పనిసరిగా వీడియోని ఫాలో అవుతూ ఉండండి. ప్రతిరోజు నా వీడియో ఉదయం 6 గంటకల్లా చక్కగా వచ్చేస్తుంది యూట్యూబ్లో మీకు. అదే సబ్స్క్రైబ్ చేసుకొని మీరు రెడీగా ఉన్నారనుకోండి, మీరు మార్నింగ్ లేసేసరికి ఒక సెల్లో ఓపెన్ చేసేసరికి మీకు మంచిగా రెడీగా ఉంటుంది. అలాగే బీట్రూట్ ఆకులు చూసారా ఎంత బాగున్నాయో చక్కగా. ఈ ఆకులు కూడా మనం మంచిగా చట్నీ చేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు అండి, మంచిదే. ఇది కూడా ఒక ఆకుకూర లాంటిదే. ఇలాగ క్యారెట్ ఆకులు, బీట్రూట్ ఆకులు, రాడిష్ ఆకులు ఇవన్నీ కూడా ఏది వేస్ట్ చేయొద్దు, అన్నీ వాడుకోవాలని చెప్తాను. అయితే ఇంకొక విషయం అండి, ఇక్కడికి వచ్చాను కదా, ఇక్కడ స్వీట్ లెమన్ ఈ లైన్లోకి వచ్చానంటే కంపల్సరీగా చెక్ చేస్తాను ఈ మొక్కని. ఎందుకు అంటే మీకు అందరికీ తెలుసు కదా, ఎక్కడైనా ఎల్లో కలర్ కాయ కనిపించిందా టక్ మన కోసి నోట్లో పడేసుకోవడం అనమాట. ఇక్కడికి వచ్చేసరికి ఆల్రెడీ నోరు ఊరేస్తూ ఉంటుంది అనమాట, ఎక్కడైనా ఒకటి ఉందా ఉందా అని ఇలా చెక్ చేస్తూ ఉంటాను. చెక్ చేసే చెట్టు నిండా కాయలు ఎప్పుడూ ఉంటాయండి. దీనికి మాత్రం స్వీట్ లెమన్ మాత్రం కంపల్సరీగా మీ గార్డెన్లో పెంచుకోండి, ఎప్పుడు కాయలు ఉంటూనే ఉంటాయి. చక్కగా పెద్ద సైజు పెరిగితే అమ్మాయి అదిగోండి ఇక్కడ ఉందండి, మంచిగా ఎల్లో కలర్లో పెద్ద సైజు పెరిగి ఇంకెందుకు ఆలస్యం, దీని పని పట్టేద్దాం మనం. ఇక్కడికి వచ్చిన రోజుకి ఒకటి మాత్రం కంపల్సరీగా దొరుకుతూనే ఉంటుంది అనమాట. హ్యాపీగాను తినేయండి, చక్క చిన్న పులుపుతో భలే టేస్టీగా ఉంటుంది. అలాగే ఇక్కడ కూడా పాలకూర అండి, నేను పెట్టింది గోరు చిక్కుడికి. ఆ గోరు చిక్కుడు ఎందుకో పెరగడం లేదు కానీ సరిగా చిన్నదే పెరుగుతుంది.
పాలకూర మాత్రం విపరీతంగా పెరుగుతుంది. మరి పాలకూర అంతా బలం లాగేస్తుందా ఏంటా అనేది అర్థం అవడం లేదు నాకైతే. మా గోరుచిక్కుడు మాత్రం చాలా బలమైన మొక్క అండి. పొడవుగా మనకన్నా హైట్ పెరిగిపోద్ది, ఇంచుమించు 7 అడుగుల వరకు పెరిగిపోద్ది అనమాట. అయితే ఇక్కడ మాత్రం పాలకూర కలర్ చూస్తేనే అసలు అర్థమైపోతుంది కదా ఎంత ఫ్రెష్గా చక్కగా ఎంత గ్రీన్గా ఉంది అంటే అందులో పోషకాలు సమృద్ధిగా ఉన్నట్టండి. తెల్లగా పాలిపోయినట్టు కానీ ఎల్లో కలర్ కానీ అలా వచ్చేస్తున్నాయి ఆకులు, బాగాలేదు అంటే చూడండి అరిచెయ్యి అంత ఉంది ఒక్కొక్క ఆకు కూడాను. అలాగా ఆ గ్రీన్ కలర్ ఆకుకూరల్లో గ్రీన్ కలర్ ఉంటేనే అందులో పోషకాలు సమృద్ధిగా ఉన్నట్టు. పాలిపోయినట్టు కానీ లైట్ కలర్తో కానీ ఎల్లో గ్రీన్ మిస్ అయిపోయి ఉంటుంది ఆ కలర్తో కానీ ఉంటే వాటికి లోప పోషణ ఉంది, వాళ్ళకి మట్టిలో ఏంటంటే దానికి పోషణ తగ్గింది, మనం మంచి పోషణ ఇవ్వాలి అనేది అర్థం అనమాట. ఇప్పుడు మనం కోసాం కాబట్టి అంటే మట్టిలో శక్తి అంతా తీసుకుని వెదిగాయి కాబట్టి మళ్ళీ మనం ఏం చేయాలి, హార్వెస్ట్లు చేస్తున్న ప్రతిసారి కూడా ఇస్తూనే ఉండాలి. అంటే హార్వెస్ట్ చేసిన ఈ మొక్కకే ఇవ్వం కదండి, గార్డెన్ అంతా ఇస్తాం కాబట్టి అది మనం వారానికి ఒక లిమిట్ కింద పెట్టేసుకుంటాం. అయితే నాకు ఒక ఆవిడ కామెంట్ పెట్టారండి, అమ్మ మీది ఎల్లో బాస్కెట్ ఒక అక్షయ పాత్ర అమ్మ, మీరు ఎప్పుడు ప్రతిరోజు ఆ బుట్టతో ఏదోటి పట్టుకొని దిగుతారు అని చెప్పారు. చాలా ఆనందం వేసింది. ఇక టమాటా మొక్క కూడా మంచిగా పెరిగిందండి. నిజమేనండి, ఇది నాకు ఇది ఒక అక్షయ పాత్ర. ఇంకా అసలు ఇది ఎల్లో బుట్ట, మీకు అది అక్షయ పాత్ర, మీరు రోజు దాన్ని కోసుకుంటూ వెళ్తారు, దీన్ని రోజు మేము చూస్తున్నాం, మీ వీడియో చాలా సంతోషం వేస్తుందని చెప్పారు. మేడం గారు మీకు మాత్రం చాలా ధన్యవాదాలండి. నా ప్లాస్టిక్ బాస్కెట్ని కూడా మీరు అక్షయ పాత్ర అని పేరు పెట్టారు. ఇదిగోండి ఇంకేంటి ఫ్రెండ్స్, చక్కగా వచ్చారు. ఎవరనుకుంటే వైజాగ్ నుంచి అండి, వైజాగ్ నుంచి మన గార్డెన్ విజిట్ కోసం వచ్చారన్నమాట. వైఫ్ అండ్ హస్బెండ్ వాళ్ళ బాబుని తీసుకుని ఫ్రెండ్స్ అందరూ కలిపి వచ్చారు. ఎంత ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మనం పూర్వం ఏంటంటే చుట్టాలమి ఒకరింటి ఒకరు బంధుత్వంలో ఉన్న వాళ్ళమి చుట్టాలమి అందరమే చక్కగా ఒకరింటికి ఒకరు వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు మాత్రం గార్డెన్ బంధువులు మాత్రం చాలా ఎక్కువైపోయామండి. చక్కగా నేను వాళ్ళ గార్డెన్కి వెళ్ళడం, వాళ్ళు మా గార్డెన్కి రావడం, చాలా సందడి సందడిగా సంబరంలా ఉందండి గార్డెన్స్ అందరికీ కూడాను. ప్రతి ఒక్కరం కంపల్సరీగా చూడని గార్డెన్స్కే వెళ్తామండి, చూసినవి కాదు. చాలా ఎక్కువ గార్డెన్స్ అని గ్రూప్లో మనం జాయిన్ అయ్యామంటే అందరూ ఫ్రెండ్స్ అవుతారు కదా. ఇంకా అలా మనం ఒక తీరుకున్నప్పుడు ఖాళీ ఉన్నప్పుడల్లా ఒక్కొక్క గార్డెన్ నేను వెళ్ళి ఎలా వెళ్తానో అలాగే మన ఫ్రెండ్స్ కూడా డైలీ నాకు ఫోన్ చేసి రోజుకు ఒకరిద్దరు అలాగ వస్తూనే ఉంటారండి. ఇంకేముందండి, రావడము చక్కగా ఎవరు ఏమేమి మొక్కలు పెంచుతున్నాము, ఎలా పెంచుతున్నాము, దేని సైజులో ఏది పెంచుతున్నాము అని తెలుసుకుంటూ ముందుకెళ్తూ వాళ్ళ దగ్గర కొన్ని విషయాలు మనం నేర్చుకుంటూ, మన దగ్గర కొన్ని విషయాలు వాళ్ళు నేర్చుకుంటూ, వాళ్ళు మన దగ్గర ఉన్న మొక్కలు కొన్ని వాళ్ళు పట్టుకెళ్ళడము, ఇలాగ రకరకాలుగా హ్యాపీ హ్యాపీగా చక్కగా ఇలాగ ఎంజాయ్ చేస్తూ ఇలా చేస్తున్నాం కదా. అందులో భాగంగా ఈ విధంగా చక్కగా వీళ్ళైతే వీళ్ళ పేరు మన మణిగారండి. వీళ్ళ గార్డెన్ కూడా నేను షూట్ చేశాను. శిల్పారామం లాంటి గార్డెన్ అని చెప్పాను కదండి, వాళ్ళ గార్డెన్ అనమాట. వాళ్ళ గార్డెన్కి వెళ్ళి నేను షూట్ చేసి చక్కగా చూసి వచ్చాను. వాళ్ళు కూడా మన గార్డెన్ చూడడానికి అయితే వచ్చారు. వైజాగ్ నుంచి రావడం అంటే మాటలు కాదు కదండి, చాలా సంతోషం మనకి. వాళ్ళు కూడా శ్రమపడి వచ్చారు చక్కగాను. వచ్చినందుకు వాళ్ళకి ఏంటంటే కొన్ని మొక్కలు అయితే వాళ్ళకి లేని మొక్కలు కొన్ని ఇవ్వడం మన సాంప్రదాయం కదా. వాళ్ళ దగ్గర మన దగ్గర లేని వాళ్ళ దగ్గర తెచ్చుకుంటాం, మన వాళ్ళకి లేని మన దగ్గరవన్నీ ఇస్తూ ఉంటాం అనమాట. ఇదే ఇంకా చుట్టరికము బంధుత్వం ఏంటంటే గార్డెనింగ్ ఫ్రెండ్స్ కాదు, గార్డెనింగ్ బంధువులు అయిపోయామన్నమాట ఈ మధ్య అయితే మాత్రం అందరం కూడాను. ఇదొక సంస్కృతి అయితే నాకైతే నచ్చిందండి చక్కగాను, హ్యాపీ హ్యాపీగాను. ఇప్పుడు మణిగారు, సురేష్ కుమార్ గారు వాళ్ళిద్దరు గార్డెన్ మళ్ళీ మీరు చూడాలి అనుకుంటే మాత్రం నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. చాలా బాగా చేశారండి గార్డెన్ మాత్రం వాళ్ళది. మీరు చాలామంది చూసే ఉంటారు, శిల్పారామం లాంటి గార్డెన్ అని అనేసి నేను పైన హెడ్డింగ్ పెట్టి నా వీడియో చేశాను, మీరు అది చూసే ఉంటారు. కానీ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే మరొకసారి చూదురు. కానీ చాలా బ్యూటిఫుల్ గార్డెన్ అండి, మంచి అరేంజ్మెంట్స్ బాగా చేసుకున్నారు. ఇంకేంటండి, వచ్చిన కాంచి గార్డెన్ అంతా తిరగడం, గబగబా ఎవరు
మాకు ఎంతో ప్రేమతో
మన ఆస్తులండి బాబోయ్ ఇవి మన ఆస్తులు.
ఇవి నిజంగా ఇది బంగారం కన్నా విలువైంది.
బంగారం మనకు అతను మొక్కుంటే మొక్క వచ్చింది
Aadilakshmi గారు నాకు ఇచ్చారు. నేను మళ్ళీ పెట్టి హ్యాపీ ఫీల్ అవుతాను. ఈ కొమ్మలు మా శ్రీదేవి గారు, కోటి మా హస్బెండ్, ఆదిలక్ష్మి గారు అందరం వచ్చి మేము విజిట్ చేసి మా దంపతులు ఇద్దరిని పలకరించాం.
అంతే.
మాకు అంత ఆ దంపతులు మేము పలకరించుకోవడానికి మాకు అవకాశం వచ్చింది.
అలాంటి
ఈరోజు వచ్చాము విజయనగరం. చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నామండి మేమైతే. మీ గార్డెన్ చాలా
చాలా thanks అండి.
మన గార్డెనింగ్
బాగుంది,
చాలా చాలా బాగుంది.
ఫ్రెండ్స్ రావడం వల్ల మనకి ఇంకొంచెం ఉత్సాహం పెరుగుతూ ఉంటది
చాలా మీ తోట
చాలా బాగుంది నాకు
కూడానండి. వచ్చి
తోట
నిజంగా.
అది రోజు మాకు గ్రూప్ ఉంది,
చాలా బాగుంది.
కానీ ఎంత నీట్ గా ఉంచిందో చూడండి.
180 గ్రూప్ అండి.
నాకు దానికి మాత్రం హైలైట్. మిమ్మల్ని హ్యాట్సప్ చేయకుండా నీట్ గా పిచ్చి నాకు.
అమ్మో నీట్ లేకపోతే స్లాబ్ ఏం పడ్డా ఉంచుతారా అది అనేసి. నేను మీకు స్లాబ్ పడవకుండా మీకు చేసి చూపిస్తానని మాట ఇచ్చాను, లేకపోతే ఇంటి మీద మొక్కలు ఎట్లా అవుతారు అనేసి అన్నారు.
మా ఆయన గారు నాకు ఇది అస్తమా.
ఫ్రెండ్స్తో ఈ విధంగా గడిచిపోయిందండి ఆనందంగా.
చూస్తారు కదా ఎంత పాలకూర మనం చక్కగా హార్వెస్ట్ చేశాను. వట్టి పాలకూరే కాదండి, చుక్కకూర కూడా హార్వెస్ట్ చేసుకున్నాం. రెండు కలిపి కూర చేద్దాం, ఎందుకంటే చుక్కకూర పుల్ల పుల్లగా బాగుంటుంది కదా, ఇది పాలకూర టేస్టీ టేస్టీగా ఉంటుంది. చక్క రెండు కలిపి కూర చేస్తే ఉంటుందండి, చాలా బాగుంటుంది అనమాట. ఫ్రెండ్స్ చూశారు కదా ఈ వీడియోని, చక్కగా మనం ఎంత ఆకుకూర హార్వెస్ట్ చేసుకున్నాం, పెద్ద పెద్ద ఆకులతోనమాట. పాలకూర అంటే ఎంత పెద్ద ఆకులు ఉంటాయో అసలు చూడండి. మనకు మార్కెట్లోని రైతులు ఎరువులు వేసినా కూడా ఇంత పెద్ద ఆకులు పండించలేరు, మనం పండించుకుంటున్నాం. అంతమంది అంత గోదావరితంగా పండించింది కదా. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తేనే కదా మీరు ఏం కోరుకుంటున్నారు, ఏం నచ్చింది, ఇంకా ఏం చేయాలని తెలిసేది. ఇది ప్రతి వీడియోలో అడుగుతూనే ఉంటాను. ప్లీజ్ కామెంట్ చేయండి, మరి కొంతమంది గార్డెనింగ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.